సాయిరామ్. నేను మీ ashok maharaj. శని భగవానుడికి నువ్వుల దీపము ఈరోజు టాపిక్ ఇదే. ఎలా వెలిగించాలి, ఎన్ని వెలిగించాలి, ఇలా వెలిగించడం వల్ల ఏ ఏ లాభాలు ఉన్నాయి, ఈ విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నేను కూడా నా సాయశక్తిలో మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మన తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. శని భగవానుడికి నువ్వుల దీపము ఎలా వెలిగించాలి, ఎవరు వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి? అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ, ఏల్నాటి శని కానీ, లేదా జన్మ శని కానీ, లేదా జన్మజాతకంలో ఉండేటువంటి ఏ రకమైనటువంటి శని దోషాలైనా కానీ, దశాభుక్తిలో వచ్చేటువంటి మహర్దశలో శని మహర్దశ కావచ్చు, శని అంతర్దశ కావచ్చు, శని సూక్ష్మదశ కావచ్చు, మీకు ఇలా శని భగవానుడికి సంబంధించి ఏదైనా ఇబ్బంది పడుతున్నాము అన్న వాళ్ళందరికీ కూడాను ఈ నువ్వుల దీపం అనేది చాలా గొప్పగా పనిచేస్తుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి అంటే, ఒక స్పూన్ నువ్వులు, ఒక కాటన్ నల్లగుడ్డ, ఒక దారము, నువ్వుల నూనె, ఈ మూడు వస్తువులే. ఫస్ట్ ఒక చిన్న స్క్వేర్గా ఒక నల్లగుడ్డని కట్ చేసుకోండి. చిన్న చిన్నవి కట్ చేసుకొని ఒక స్పూన్ నువ్వులు దాంట్లో వేయండి. వేసి నల్లదారంతో చుట్టేయండి. అది ఎలా ఉంటుంది, ఇలా కింద నువ్వుల కింద గుంపుగా ఉంటుంది, పైన ఒత్తిలాగా మనం చుట్టినప్పుడు ఈ నాలుగు పక్కల క్లోజ్ చేస్తాం కాబట్టి ఇలా ఉంటుంది. మీ అందరికీ తెలుసు అవన్నీ కూడా. ఇలా మొత్తం వచ్చేసి పంతొమ్మిది నువ్వుల ఉంటల్ని రెడీ చేసుకొని ఒక బాక్స్లో, ఒక టిఫిన్ బాక్స్ లాగా ఉంటుంది కదా, లేదా ఒక ఒక ట్రే లాంటిదైనా కానీ సరే, అందులో ఈ పంతొమ్మిది నువ్వుల ఉంటల్ని పెట్టి నూనె పోసేయండి, నువ్వుల నూనెను. ఇక్కడ మళ్ళీ గమనించండి, నువ్వుల నూనె అంటే మార్కెట్లో అమ్మేటువంటి దీపారాధన నూనె అని చెప్పేసి అమ్ముతుంటారు, అవి కాదు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ గానుగ నువ్వుల నూనె వాడాలి. బయట అమ్మే నువ్వుల నూనె వాడేసి నాకు నాకు పరిహారం నాకు సెట్ కాలేదు, నా పరిహారం జరగలేదంటే కుదరదు. వంద శాతము నూనె విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ లేదు, ఒరిజినల్ నువ్వుల నూనె మాత్రమే యూస్ చేయాలి. ఇలా ఈ డబ్బాలో ఈ పంతొమ్మిది పెట్టేసి నూనె నూనె పోసి పెట్టేయండి. ఏ రోజు పెట్టాలి మనకు అంటే సోమవారం రోజు కానీ లేదా బుధవారం రోజు కానీ, ఈ రెండు రోజుల్లో ఎప్పుడైనా కానీ సరే ఇలా నూనె డబ్బాలో వేసి పెట్టేయండి. శనివారం రోజు ఈ నూనె ఈ యొక్క మన నువ్వుల ఉంటలని పంతొమ్మిది ఉంటలు చేసాం కదా, ఈ ఉంటలతో పాటు పంతొమ్మిది ప్రమిదలు తీసుకొని నవగ్రహాలు ఉండేటువంటి ప్రదేశంలో ఈ పంతొమ్మిదిని వెలిగించండి. వెలిగించి నవగ్రహాలకి పంతొమ్మిది ప్రదక్షిణాలు, దేవాలయానికి పంతొమ్మిది ప్రదక్షిణాలు, కొంచెం అక్కడ వచ్చేసి మీకు నైవేద్యంగా బెల్లము లేదంటే ఏదో ఒక నైవేద్యం అనేది పెట్టండి. ఇలా చేయగలిగితే పంతొమ్మిది వారాలు చేయాలి. ఎన్ని రోజులు చేయాలి ఇది? పంతొమ్మిది వారాలు చేయాలి. అంటే ఇక్కడ ఏంది పంతొమ్మిది పంతొమ్మిది అంటున్నాడు ఈ సోయన్ అని అనుకోవచ్చు. శని భగవానుడి యొక్క కాలగమన సమయము పంతొమ్మిది. మన జీవితంలో శని భగవానుడి యొక్క కాలగమన సమయము పంతొమ్మిది. ఈ ఆ పంతొమ్మిది సంవత్సరాల కోసమే ప్రతిదీ పంతొమ్మిది పంతొమ్మిదిని మనం చెప్పుకుంటూ రావడం జరుగుతుంది. కాబట్టి ఈ పంతొమ్మిది దీపాలు వెలిగించి భగవానుడికి నమస్కారం చేసుకొని, అయ్యా మేము తెలుసో తెలియకో గత జన్మలో ఏదైనా తప్పులు చేసుంటే మమ్మల్ని క్షమించి మాకు మంచి మార్గాన్ని ఇవ్వు అని మనం వేడుకోవడం. మరి ఇది ఇంక ఎవరెవరు వేడుకోవచ్చు? శని దోషం లేదు అయినా కూడా చేయొచ్చు అంటే చేయొచ్చు. ఇంకా ఈ నువ్వుల దీపాన్ని ఎవరెవరు వెలిగించవచ్చు అంటే, ఎవరైతే ఉద్యోగం కోసము బలంగా ప్రయత్నం చేస్తూ ఉన్నా కానీ చేయిదాకా వచ్చి ఆగిపోవడము, లేదా ఉద్యోగ ప్రయత్నాల్లో ముందుకు నడవకపోవడము, వాళ్ళందరూ కూడాను ఈ పంతొమ్మిది నువ్వుల దీపాన్ని వెలిగించవచ్చు. మరొకరు సొంత ఇల్లు కావాలి, సొంత పొలం కావాలి, లేదంటే సొంత వాహనం కావాలి, లేదా ఇప్పుడు వాహనాలలో సమస్య వస్తూ ఉంది అంటే ఎంతసేపు రిపేర్ రావడం కావచ్చు, చిన్న చిన్న యాక్సిడెంట్స్ జరగడం కావచ్చు, బైకులు కావచ్చు, కారు కావచ్చు, ఇలాంటి సమస్యతో ఉన్న వాళ్ళందరూ కూడాను ఈ పంతొమ్మిది నువ్వుల ఉండలతో చేసినటువంటి దీపాలని వెలిగించి ప్రార్థించగలిగితే ఈ సమస్యలన్నిటికీ కూడాను మంచి పరిహారము దక్కుతుంది. మీకు పూర్తిగా అర్థమయ్యేటట్టే చెప్పారని భావిస్తున్నాను. మీరు కూడా అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.